మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, తులారాశి వారికి, తులారాశిలోనే ఉంది మనకి సింబల్ అనేది కనిపిస్తుంది, అప్ అండ్ డౌన్స్ కాబట్టి. సో మరి ఈ తులారాశి వారికి కూడా వచ్చేసి ఈ సంవత్సరంలోనే, అంటే మనకి రాబోయే సంవత్సరం శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలోని కేరళ నాడీ శాస్త్రం ప్రకారం వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
<laughs> వారు హ్యాపీగా నిద్రపోవచ్చు, సంతోషంగా నిద్రపోవచ్చు.
<laughs>
అంత అద్భుతమైన అంటే వారు గురు మహాదశలో గురువు ప్రవేశిస్తున్నాడు కాబట్టి, అంటే గృహస్థులో గురువు ప్రవేశిస్తున్నాడు కాబట్టి వాళ్ళకి అద్భుతమైనటువంటి లాభదాయకం రావడానికి ఉన్నది.
ఓ
దానికి ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసేవంటి వీక్షకులకి నమస్కారం. అందరికీ మంచి జరగాలి. ఈ కొత్త సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో వాళ్ళు ఎంతవరకు కూడా నష్టపోయినారో అంత లాభదాయకం రావడానికి మంచి అవకాశం కూర్చోడానికి ఏర్పరచుకున్నారు. అంటే ఈ యొక్క కొత్త సంవత్సరంలో తిరుగులేని వంటి సంపద ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది అనేది మనకు తెలియదు.
అబ్బా! తెలియదు.
తిరు తిరుగులేని ఒక జాక్పాట్ మాత్రం.
కానీ
సో తులారాశి వాళ్ళు అద్భుతంగా నేను రా రాసి ఇస్తాను, మీరు రాసి కూడా పెట్టుకోండి, అద్భుతంగా జరుగుతుంది.
ఓకే,
కానీ ఏది ఊరికే రాదు, కష్టపడింది ఏది ఊరికే రాదు,
కష్టపడాలి. ఇలా కష్టపడితే మాత్రానికి డబ్బుకి లోటు ఉండదు.
లోటు ఉండదు, అస్సలు ఉండదు. కష్టపడాలి, కష్టపడితే తప్పకుండా మీకు తిరుగులేని ఒక సంపద యోగం అన్నది ఇక్కడ కనబడతా ఉంది. నాడి శాస్త్రంలో అద్భుతమైనటువంటి ఆస్తి ఎంతటి వైభవం కనబడుతుంది అనుకుంటే అబాబాబాబా మనం తిరుగు చూ చెప్పే అవసరమే లే.
<laughs>
అంతటి వైభవం ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అని కూడా మనం చెప్పలేము. అంతటి వైభవం రావడానికి మంచి అవకాశం అనేది ఉంది.
సో ఇంత కష్టపడితే ఇంత వైభోగం వస్తుందంటే కష్టపడకుండా ఎందుకుంటారు?
ఎందుకు వస్తుంది? ఏది ఊరికే రాదు కదనమ్మా.
అంతే కదా గురువు గారు.
ఇప్పుడు ఏదైనా కూడా కష్టపడితే కానీ ఫలితం రాదు కాబట్టి కష్టపడితే ఫలితం వస్తుంది.
అవును.
అది మీకు మరి పూర్వీకుల ఆస్తులా, మరి మీ ఆస్తులా, మరి బయట నుంచి వచ్చేవా, మీకు వస్తే అవుట్స్టా అవుట్స్టాండింగ్ ఉన్నవంటి డబ్బులా, లేదంటే మీరు ఎవరైనా అప్పులకి ఇచ్చారా, మీ అప్పు ఇచ్చినవంటి డబ్బులు తిరిగి రావటమా, ఏదో రకమైనటువంటి డబ్బులు మాత్రం మంచి బ్రహ్మాండంగా రావడం అనేది జరుగుతుంది.
ఆఫీస్‌లో నుంచా తెలియదు. హ్మ్.
మంచి జాక్పాట్ కొట్టబోతున్నారు, జాగ్రత్త.
ఓకే. వీరికి ఆదాయం ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేది అయితే చెప్పారు. మరి ఖర్చు ఎలా ఉంటుందంటారు?
వీళ్ళకి వచ్చేసి లాభము పదకొండమ్మ, నష్టము తొమ్మిది ఉంది.
హ్మ్. ఓహ్!
సో శరీర మూడు భాగాలు డిఫరెంట్, పదకొండుకు తొమ్మిదికి ఎంత డిఫరెంట్ ఉందంటే మూడు భాగాలు.
ఆ! మూడు.
అదే విధ ఈక్వల్గా ఖర్చు కూడాను విపరీతంగా ఉంటుంది. అకస్మాత్తుగా ఖర్చు అనేది పడిపోతుంది, తెలియకుండానే ముందు నుంచి చీమ వెళ్ళకూడదు కానీ వెనక నుంచి ఏనుగు ఎంత డెవలప్ వెళ్ళినా పర్వాలేదు అంటారు.
<laughs> అర్థమైంది గురువుగారు.
అర్థమైందా మీకు సామెత? ముందు నుంచి చీమ కూడా వెళ్ళకూడదు కానీ వెనక నుంచి ఏనుగు ఎంత సంపద పోయినా పర్వాలేదు అని అన్నట్టుగా వీళ్ళకి అటువంటి ఒక సూచనలు రావటం అనేది జరుగుతుంది.
హ్మ్. పర్వాలేదు. ఓకే.
వీళ్ళు చే ఎటువంటి మనసు అంటే ఒక చిన్నపిల్లల మనస్తత్వంగా ఉంటారు. ఎవరైనా ఇట్లా చెప్తే ఇట్లా పొంగిపోతారు. కాబట్టి వాళ్ళు పొంగిపోయినందుకు వాళ్ళకి ఎంత కావాలంటే వాళ్ళకి ఇవ్వటము, చేయటము అవన్నీ కూడా చేస్తుంటుంటారు. కల్ముషము లేని మనుషులు ఎవరంటే తులారాశి వాళ్ళు.
తులారాశి వాళ్ళు అనమాట. ఓకే.
కల్ముషం లేని వంటి రాశి వాళ్ళు ఎవరంటే తులారాశి వాళ్ళు. వాళ్ళకు ఏంటంటే ఇతరులకు హెల్పింగ్ చేయాలని ఉంటుంది, ఇతరులని ఆదుకోవాలని ఉంటుంది, వృద్ధులను ఆదుకోవాలని ఉంటుంది, పెద్దవాళ్ళని ఆదుకోవాలని ఉంటుంది, ఇతర ఇతరులకు అందరు కూడా సహాయం చేయాలని కూడా చాలా వరకు కూడా సహకారం ఉంటుంది. విదేశాలు కూడా వెళ్ళాలని కూడా మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం కంపల్సరీ విదేశ ప్రయాణం కూడా ఉంది.
విదేశీ ప్రయాణం కూడా అయ్యే ఛాన్సెస్
బ్ర బ్రహ్మాండంగా నాడి శాస్త్రం చెప్తా ఉంది, బ్రహ్మాండంగా వెళ్తారు, దానికి తిరిగి చూసే అవసరమే లేదు, ఖచ్చితంగా వెళ్తారు.
ఓకే.
సో అటువంటి ఒకటి మీరు గట్టిగా ప్రయత్నం చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. మరి అదేవిధంగా విద్యారంగంలో ఉన్నవాళ్ళు,
విద్యార్థులకు, ఉద్యోగస్తులకు,
విద్యార్థులు ఇప్పుడు ఎస్ఎస్సి పాస్ అవుతున్నారు, వాళ్ళకు కూడా బ్రహ్మాండమైన నేను విషెస్ కూడా చెప్తున్నాను వాళ్ళకి ఆల్ the best, congratulations. మీకు అన్ని విధాలమైనటువంటి ఫస్ట్ ర్యాంక్లో పాస్ కావడం కాకపోయినా పాస్ మాత్రం ఖచ్చితంగా అవుతారు.
ఓకే. సో మనకి ఫస్ట్ ర్యాంక్ కాకపోయినా కానీ పాస్ మార్క్స్
పా పాస్ మార్క్ రావటం అనేది జరుగుతుంది.
ఓకే.
పాస్ అయి ఇతర ఇతర దానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, బ్రహ్మాండంగా. అదేంటి గురుగారు ఫస్ట్ ర్యాంకే రావాలి కదా అని చెప్తూ ఉండొచ్చు. వస్తారు తల్లి, తప్పకుండా వస్తారు, రానని మీరు రాసే వాళ్ళ పైన పట్టి ఉంటుంది.
సో అది మీ రాసే వాళ్ళ మీద డిపెండ్.
నేను చెప్తున్నానని కాదు, అంటే నా నోటి వాకి నుంచి శుభమే పలుకుతారు కాబట్టి నేను ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరుతాను.
అవును. అవునవును.
కానీ ఆ ఒకవేళ ఫస్ట్ ర్యాంక్ రాకపోయినా పిల్లలు మాత్రం ఖచ్చితంగా పాస్ అవుతారు.
పాస్ అవుతారు.
పాస్ అవి ఇతర ఇతర రంగానికి వెళ్ళడానికి మంచి అవకాశం ఉంటుంది, బాగుంటుంది.
గురుగారు అలాగే వచ్చేసి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, వ్యాపారస్తులకి, మరి వీరికి కూడా ఎలా ఉంటుంది అంటారు ఈ సంవత్సరం?
తులారాశి వారికి రియల్ ఎస్టేట్లో అంతగా అచ్చుబడి రాదమ్మా ఈ సంవత్సరం, అంతగా లేదు.
కలిసి రాదంట
ఒక ఆరు నెలలు పోతే కానీ చెప్పలేమేమో కానీ ఈ ఆరు నెలల లోపు మాత్రం ఏమాత్రం కూడా లేదు.
ప్రస్తుతానికి.
కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఆ ఒక భూమి విషయం పైనే చాలా వరకు కూడాను మోసం చేసేటువంటి ఆలోచనలు కనపడుతుంటాయి. మీ ల్యాండ్ విషయంలో మిమ్మల్ని ముంచేటందుకు ప్రయత్నం చేస్తారు.
ఓకే, ల్యాండ్కి సంబంధించి.
లేని విషయంలో వచ్చి లా లాగి ఇరుకబెట్టేసి వేడుక చూస్తుంటారు. కానీ ఈ నాడీ శాస్త్రం చెప్పే విధానంగా భూమి విషయాలు మాత్రం వెళ్ళకూడదు. ఏదైనా చౌకగా వచ్చింది, ఏదైనా చీప్గా వచ్చిందంటే థరోలీగా దాన్ని ఎంక్వైరీ చేసి మీరు దాని యొక్క పరిశోధన చేస్తే అప్పుడు అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కొనుక్కోవచ్చు, కొనుగోలు చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, విక్రయించుకోవచ్చు, కానీ జాగ్రత్త.
గురుగారు మరి తులారాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరం మొత్తంలోని వీరికి ఫలితాలు అద్భుతంగా ఉండాలి అంటే వీళ్ళు ఎటువంటి పరిహారం చేసుకొని ఏ దేవుణ్ణి ఆరాధిస్తే వీరికి ఫలితాలు ఇంకా అద్భుతంగా ఉంటాయంటారు?
శ్రీ లక్ష్మీదేవి ఆరాధన ఈ లక్ష్మీదేవి ఆరాధన చేసుకుని, లక్ష్మీదేవి కవచం చేసి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం లాంటివి ఏమైనా చేసుకుంటే మంచి ఫలితం లభించడానికి మంచి అవకాశం కనపడుతుంది. వీళ్ళు స్వాతి నక్షత్రంలో ఉంటారు. లక్ష్మీదేవి ఒక రాశి కాబట్టి ఈ యొక్క రాశి చాలా అద్భుతమైన ఉంటే రాశి స్వాతి తులారాశి తులారాశి స్వాతి నక్షత్రం అనేది లక్ష్మీ నరసింహస్వామిది, లక్ష్మీ అమ్మవారిది కాబట్టి ఎక్కువ శాతము వీళ్ళు చాలా వరకు కూడా ఆ లక్ష్మీదేవిని ఆరాధిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి.
హ్మ్. స్వాతి నక్షత్రం. హ్మ్.
అపార కుబేర్లు కావడానికి ఆస్కారం ఉంది.
ఓకే. ఓకే గురువుగారు, తులారాశి వారికి వచ్చేసి ఈ సంవత్సరంలోని వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం గురువు.
నమస్తే.